Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆయనకే స్తుతియు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలారా, మీ అందరికీ నా శుభవందనములు తెలియచేస్తున్నాను. నేను మరి అనేక సందర్భాల్లో అనేక మంది మా తోటి వారితో నేను కలుసుకున్నప్పుడల్లా నేను చాలామంది దగ్గర విన్న మాట ఏంటంటే, వారి పరిస్థితులు అనుకూలముగా లేనప్పుడు ఆర్థికంగా కానీ, అనారోగ్యంగా కానీ, లేదంటే అనేకమైన కుటుంబపరముగా వారికి వస్తున్న సమస్యలు కానీ, మరి అటువంటి కలిగినప్పుడు నేను కొందరి నోట నుండి విన్న మాట ఏంటంటే, దేవుడు నాకు ఏం చేశాడు, దేవుడు నాకు ఏం మేలు చేశాడు, నాకెందుకు ఇటువంటి శ్రమలు, నాకెందుకు ఇటువంటి మరి బాధాకరములైన సమస్యలు కలుగుతున్నాయి, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకు ఏం చేశాడు, నాకేమిచ్చాడు అంటూ ఉండగా నాకు చాలాసార్లు బాధ అనిపించింది. బాధ అనిపించినప్పుడు నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని ప్రజలారా, నిజమేనా దేవుడు మనకేమి ఇవ్వలేదా, అసలు దేవుడు మన కోసం ఏం చేయలేదా అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు నాకు దేవుడు ఒక వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచాడు. ఆ వాక్యం ఏమిటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వాక్యం. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు ఈ మాట, మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. ఏంటంటే, మనము మన తండ్రిని అనగా దేవునిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. ఎవరికి తెలియను? మనకి ఏం కావాలో ఎవరికి తెలియను? మన పరలోకపు తండ్రికి తెలుసు అంటండి. మనకి ఏం కావాలో తెలుసు అంట. కానీ నేటికి కూడా దేవుని ప్రజలైన వారు చాలా సందర్భాల్లో దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేమి ఇచ్చాడు, అన్న ప్రశ్నలు కలుగుతూ ఉండటము ఈ రోజున మీరు కూడా బహుశా అనేక సందర్భాల్లో ఈ మాట మీ చెవుల్లో కూడా పడి ఉండొచ్చు. నా చెవుల్లో పడినట్టుగానే మీ చెవుల్లో కూడా ఈ మాట వినుండొచ్చు. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేమి ఇచ్చాడు అన్న సందర్భాలను మీరు అనేక సందర్భాలలో మీరు వినే ఉండొచ్చు. నిజమే. మరి దేవుడు మనకి ఏం చేయలేదా అంటే యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మరొకసారి ఆ వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. అంటే మనకి ఏం కావాలో ఆయనకు తెలుసు. మనం అడగక మునిపేనంట. మనం అడగకుండా దేవుడు ఏమిచ్చాడు? దేవుడు మనకు అడగకుండా ఏమిచ్చాడు? ఏమిచ్చాడో తెలిస్తేనండి చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుడు మనకి ఏమిచ్చాడో తెలిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని విషయాలు దేవుడు మనకి ఏమిచ్చాడో చూద్దాం, కొన్ని విషయాలు ధ్యానిద్దాం. కొన్ని విషయాలు మనము ప్రభు సన్నిధిలో ఉన్నాం కాబట్టి మనం ధ్యానిద్దాం. ఏమిటి దేవుడు ఇచ్చినవి? ఏమిటి దేవుడు ఇచ్చినవి మనకి ఇచ్చినవి, దేవుడు మనకిచ్చినవి ఏమిటి అని చూస్తే మొదటగా దేహాన్ని ఇచ్చాడండి. ఏమిచ్చాడు? దేహమును. తల్లి గర్భములో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని మంచి దేహాన్ని ఇచ్చాడు. ఆ దేహములో ప్రాణము, ఆత్మ, శరీరము. ప్రాణము, ఆత్మ, శరీరము. ఎంత అద్భుతమో కదండి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నీవు నన్ను కలగచేయు విధము చూడగా ఆశ్చర్యమును నాకు భయము కలుగుచున్నది. నిజమే కదా, ఎంత అద్భుతమండి మానవుని యొక్క శరీర నిర్మాణము, ఎంత అద్భుతము. దేవుడు మనకి ఏమిచ్చాడు ఏమిచ్చాడు అంటున్నాం. ఎంతో అందమైన రూపమునిచ్చాడు, మంచి శరీరమునిచ్చాడు, ప్రాణమునిచ్చాడు, ఆత్మనిచ్చాడు. కానీ ఏమిచ్చాడు ఏమిచ్చాడు అన్న ప్రశ్న కలిగే వారికి ఇది జ్ఞాపకం చేసుకోండి. ప్రాణము, ఆత్మ, శరీరము నీ దేహములో అనుగ్రహించాడు. ఎంత అద్భుత దేవుడు. అలాగే ఇంకా మనం కొంచెం ముందుకు వెళితే దేవుడు ఇంకా ఏమి ఇచ్చాడని చూస్తే పంచభూతములను ఇచ్చాడు. ఏమిచ్చాడండి మనకి? పంచభూతములు. భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. కదే కదండి. ఇవి లేకుండా మనం బ్రతకగలుగుతామా? ఇది లేకుండా మనం బ్రతకలేము. భూమి అంట నరులకు నివాస స్థలముగా ఇచ్చాడంట దేవుడు. నిజమే కదా. ఈ భూమి మీద మనము నివాస స్థలముగా ఉంటున్నాము. ఆకాశము దేవుడు మనకి ఇంటి కప్పుగా ఇచ్చి ఉన్నాడు.
అలాగే గాలి అనగా ఆక్సిజన్. ఈ ఆక్సిజన్ కోసం ఇప్పుడు ఎంతమంది అండి వేలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి అండి ఉచితంగా దేవుని యొద్ద నుండి ఆక్సిజన్ తీసుకుంటున్నాం. ఒక్క రూపాయి ఖర్చు పెట్టట్లేదు మనం. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా దేవుని యొద్ద నుండి ఉచితంగా ఆక్సిజన్ పొందుకుంటున్నాం. ఈ రోజున అనేక మంది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు ఈ సర్జరీ చేయాలి, ఇన్ని లక్షలు అవుతుంది, ఇంత లక్షలైతే ఇన్ని లక్షలైతే అని తెలియచేస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా దేవుడు మనకి ఉచితంగా ఇచ్చినాయి కదండి. భూమి, ఆకాశము, గాలి అనగా ఆక్సిజన్, నీరు. నీరు లేనిది మనం బ్రతుకుతామండి? బ్రతకలేము. దాహము తీర్చుటకు దేవుడు మనకి నీరునిచ్చాడు. అలాగనే ఇంకేమిచ్చాడండి? నిప్పు అనగా సూర్యుడిని దేవుడు మనకిచ్చాడు. మరి ఎండ టైములో ఉదయకాల సమయమందు ఆ సూర్యుని రశ్మి మనకి తగిలినప్పుడు మన బాడీలో ఇమ్యూనిటీ పెరిగిద్దని వైద్యులు మరి చెబుతూ ఉంటుండగా మనం వింటూ ఉన్నాం. ఏమిచ్చాడు దేవుడు అంటే పంచభూతములను ఇచ్చాడు. భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు. ఎంత అద్భుత దేవుడు అండి, ఎంత అద్భుత దేవుడు. ఇంకేమిచ్చాడు మనకి దేవుడు అని మనము కొంచెం పరిశీలనలోకి వెళ్తే ఆయుష్నిచ్చాడు. నేను నీకు దీర్ఘాయువును కలగజేయుదనని దేవుడు ఆయుష్నిచ్చాడు. ఏమండి, మనము ఎంత ఖర్చు పెట్టుకున్నా దేవుడు గనక ఆయుష్ ఇవ్వకపోతే మనము పెట్టిన ఖర్చు అంతా కూడా వ్యర్థమైపోయింది. ఆయన ఆయుష్నిచ్చాడు. ఆయుష్లు అనగా 78 సంవత్సరములు ఈ భూమి మీద బ్రతుకుట కొరకు దేవుడు మనకి ఆయుష్నిచ్చాడు. దేవుని యొక్క అద్భుతమైన ప్రేమ కనపడుతుందండి. దేవుడు మనం అడగకుండానే ఇవన్నీ ఇస్తున్నాడు. ఏ రోజన్నా ఇవన్నీ అడిగావా అంటే అడగలేదు. అడగకపోయినా నీకు ప్రాణాత్మ శరీరములనిచ్చాడు. నువ్వు అడగకపోయినా పంచభూతములనిచ్చాడు. నువ్వు అడగకపోయినా ఆయుష్నిచ్చాడు. ఇంకా ఇంకా ఏమి ఇచ్చాడో కొంచెం మనము ధ్యానిద్దాము. ఆహారము దేవుడు ఏమిచ్చాడండి? ఆహారము. ప్రసంగి గ్రంథంలో ఉంటుంది, మనుషుడంట అన్నపానముల వలన తృప్తి కలిగి బ్రతుకుతున్నాడంట. నిజము కదండి? ఆహారం వలనే మనకు తృప్తి. వెండి బంగారముల మీద వలన మనకు తృప్తి రాదండి. మనకు ఆ ప్రాపర్టీ ద్వారా మనకు తృప్తి రాదండి. దేని ద్వారా మనిషికి తృప్తి కలిగిద్దంటే మంచి ఆకలిగా ఉన్నప్పుడు మనము ఆహారం తిన్నప్పుడు మనకి చాలా తృప్తి అనిపిస్తుంది. ఆహారము దేవుడు మనకి అనుగ్రహించాడు. నువ్వు దున్నట్లేదు, నువ్వు విత్తనం వేయట్లేదు, నువ్వు పండించట్లేదు, కానీ ఆకాశ పక్షులను పోషిస్తున్నట్టు దేవుడు మనలందరినీ కూడా పోషిస్తూనే ఉన్నాడు. ఆహారము దేవుడు ఈ భౌతికమైన ఆహారం ఇస్తున్నాడు. అలాగే ఆత్మీయ ఆహారము కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అదే ఆత్మీయ ఆహారమే దేవుని యొక్క వాక్యము. ఎంత అద్భుత దేవుడండి, అడగకుండానే మనకి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు. అలాగే ఇంకొక మాట కూడా చూసినట్లయితే దేవుడు ఋతువులను ఇచ్చాడు. ఏమిచ్చాడండి? ఋతువులను, అనగా చలికాలము, ఎండాకాలము, వర్షాకాలము. ఈ మూడు ఋతువులు మనకి గనక అనుగ్రహించబడకపోతే ఎంత కష్టమో తెలుసా అండి. మనం ఈ భూమి మీద బ్రతకలేము. వర్షాకాలము కోసం ఎదురు చూసే రైతులు ఉన్నారు, ఎండాకాలము కోసం ఎదురు చూసేవారు ఉన్నారు, చలికాలము కోసము ఎదురు చూసేవారు ఉన్నారు. అని ఈ మూడు ఋతువులను కూడా దేవుడిచ్చాడు. ఏ రోజన్నా అడిగామా, నాకు వర్షం కావాలి ప్రభు అని, చలికాలం కావాలని ప్రభు అని అడిగామా? ఎండాకాలము కావాలని అడిగామా? అడగకుండానే దేవుడు ఇచ్చాడండి. ఎంత గొప్ప దేవుడు. ఇంకా కాలములు, దినములు, సంవత్సరములు సూచనలు ఉన్నటకు సూర్యచంద్రులను కూడా దేవుడు నియమించాడు, కాలములను ఇచ్చాడు. రోజుకి 24 గంటలు, వారానికి 7 రోజులు, నెలకి 30 రోజులు, సంవత్సరానికి 365 రోజులు నువ్వు లెక్క పెడుతున్నావే, అవి దేవుడు అనుగ్రహించినవే. ఎంత గొప్ప దేవుడండి. ఇవి మనం అడిగామా? అడగలేదు, కానీ అడగకుండానే ఇస్తున్నాడు. ఇచ్చిన ఆ గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామా? ఆరాధిస్తున్నామా? నిజముగా ఇవన్నీ గనక దేవుడు మనకిచ్చాడని నువ్వు విశ్వసిస్తే ఇక చాలు ప్రభు, నాకేమొద్దంటావు. ఇంకా దేవుణ్ణి ఏం అడగవు. ఎందుకంటే ప్రాణాత్మ శరీరములనిచ్చాడు, పంచభూతములనిచ్చాడు, ఆయుష్నిచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు, ఋతువులనిచ్చాడు, ఇంకా కాలములనిచ్చాడు, దినములు. ఎంత గొప్ప దేవుడండి. ఇవన్నీ కూడా దేవుడు మనను కలగ చేయక మునిపే సృష్టిని కలగజేసినప్పుడు ఇవన్నీ కూడా దేవుడు ఈ సృష్టిలో అనుగ్రహించాడు. నువ్వు అడగక మునిపే మన అక్కర్లు తీర్చే దేవుడు. ఇంకా ఏమి ఇచ్చాడో చెప్పమంటారా? అద్భుతమైన ఒక మాట, మన ఆత్మకు రక్షణనిచ్చాడు.
ఈ భూమి మీద బ్రతికిన దినములన్నీ కూడా వీటిని మనము అనుభవిస్తూ తిరిగి మరలా దేవుని యొద్దకు చేరుట కొరకు ఆత్మకు రక్షణ ఇచ్చాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, అనగా రక్షణ వస్త్రములను మనకు ధరింపచేశాడు. మనము తిరిగి మరలా దేవుని యొద్దకు వెళ్ళుటకు ఆత్మకు రక్షణ దేవుడు మనకి భూమి మీద అనుగ్రహించాడు. ఎంత గొప్ప ధన్యులమో ప్రియమైన దేవుని ప్రజలారా, మనము చాలా గొప్ప ధన్యులము. కానీ మనం ఎప్పుడు కూడా తొందరపాటును కూడా దేవుడు నాకేమి ఇచ్చాడు, ఏం చేశాడు అని మనం అనకూడదండి. బైబిల్లో ఒక భక్తుడు ప్రార్థన చేస్తున్నాడండి. ఏమని? ఆ భక్తుడి పేరు సొలొమోను రాజు. ఈ ప్రజలను పరిపాలించుటకు నాకు జ్ఞానాన్ని ఈ ప్రభు అని అడిగాడు. ఆ యొక్క భక్తుడి యొక్క ప్రార్థన పరవశించిపోయి దేవుడు సొలొమోనుతో అంటున్నాడు, నీకు జ్ఞానాన్ని ఇస్తానయ్యా, జ్ఞానముతో పాటు నీకు ఐశ్వర్య ఘనతలను కూడా ఇస్తాను. నువ్వు అడగకపోయినా, అబ్బా నువ్వు అడగకపోయినా, సొలొమోను ఇవేం అడగలేదండి, జ్ఞానాన్ని అడిగాడు. కానీ అక్కడ అంటున్నాడు, నువ్వు అడగకపోయినా ఇవన్నీ కూడా నీకు ఇచ్చేస్తున్నాను. మనం అడగకుండానే అన్నీ ఇచ్చే దేవుడు అండి. మత్తయి సువార్త ఆరోగ్యంలో అంటాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతించుకుడి, ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. అవును కదా, మనకేం కావాలో ఆయనకి తెలుసా అండి. మనకేం కావాలో ఆయనకి తెలుసు. ఏ రోజన్నా ఇవి ఇచ్చిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ప్రభును స్తుతిస్తున్నామా? ఇన్నిటిని దేవుడు మనకి ఉచితముగా అనుగ్రహిస్తే దేవుడు నాకేమి ఇచ్చాడు, నాకేం సహాయం చేశాడు, ఏమి అనుగ్రహించాడని మనం ఎన్నోసార్లు ఆవేశంతో తొందరపాటుగా మాట్లాడాము. కానీ ఈ రోజున ఈ వాక్యం విన్న దేవుని ప్రజలారా, ఈ వాక్యాన్ని బట్టి ప్రభును స్తుతించండి. దేవుడు ఇచ్చిన, మీరు అడగక మునిపే ఇచ్చినవన్నీ కూడా మీరు ఆల్రెడీ పొందుకుంటున్నారు, పొందుకోండి. ముఖ్యంగా మన ఆత్మకు రక్షణ కూడా దేవుడు అనుగ్రహించాడు. ఆ ఆత్మరక్షణ కూడా పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. ఇటీ ఆత్మ సంబంధమైన ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ మహోన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రములు నాయన. అవును నాయన, మేము పలుమార్లు నువ్వు మాకేమిచ్చావు, ఏమి సహాయం చేసావని నిన్ను ప్రశ్న వేసేవారముగా మేమున్నాము. కానీ నా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న మాట, మీ తండ్రికి అన్నీ తెలుసు, మీకేమి కావాలో అడగక మునిపే అన్నీ అనుగ్రహించి ఉన్నాడని ఆ వాక్యాన్ని ధ్యానించినప్పుడు నాయన, నీవు మాకిచ్చినవి మేము ధ్యానించినప్పుడు మాకు ఆశ్చర్యము కలుగుతున్నది, భయము కలుగుతున్నది ప్రభువా. అయ్యా, మరి యొక్క ఛానల్ ద్వారా చూస్తున్న బిడ్డలందరినీ కూడా ప్రభువా ఈ వాక్యం ద్వారా బలపరచుము నాయన. వారు నాయన అయ్యా ఈ యొక్క భౌతిక సంబంధమైన అన్నీ కూడా పొందుకొని ఆత్మ సంబంధమైన రక్షణ పొందుకొని నీ కొరకు సాక్షి బిడ్డలు ఉండే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.